నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. సొంతవారంటూ ఎవరూ లేక పిచ్చివాళ్లలా మారి పస్తుల బతుకులతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్న అయినవారంటూ ఎవరూ లేని అనాథులను చేరదీసి వారికి కొత్త జీవితాన్నిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో నిష్పక్షపాతంగా నిస్వార్థంగా జరుగుతున్న సేవా కార్యక్రమాలు ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాయి. సాటి మనిషికి సాయపడాలనే సామాజిక స్పృహతో, సేవాభావంతో ఈ అనాథల బాధలను సొంత వాళ్ళ ఆవేదనగా భావించి ఎందరో మానవతామూర్తులు ఇక్కడికి విచ్చేసి వారి పెళ్లి రోజు వేళ ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చుతున్నారు. అలా ఉపేందర్, సుజాత అనే దంపతులు పెళ్లి రోజు నాడు అనాథుల సేవలో, ఆదిదేవుని సేవలో తరించారు.
యాదాద్రి మోటకొండూరు నుండి వచ్చిన ఉపేందర్, సుజాత అనే ఆదర్శ దంపతులు వారి పెళ్లి రోజుని పురస్కరించుకొని ఈ సేవాశ్రమానికి విచ్చేశారు. భక్తి మార్గంలో భాగంగా శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకొని శివలింగానికి స్వయంగా అభిషేకం చేశారు. అర్చకులు వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై, గోత్రనామాలైన పద్మశెట్ల గోత్రంపై అర్చనలు చేసి
గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ పద్మశెట్ల గోత్రోద్భవస్య ఉపలంచ ఉపేంద్రనామధేయస్య సుజాతానామ్ని మహేష్ నామధేయస్య సరితానామ్ని హర్షిత్ నామధేయస్య వర్షిణీ నామ్ని సహ కుటుంబానాం తతః పులిశెట్ల గోత్రోద్భవస్య రాజు నామధేయస్య ఉషా నామ్ని సాత్వికా నామ్ని సావిత్రి నామధేయస్య లక్ష్మీ నామ్ని సహ కుటుంబానాం తతః.
పరమేశ్వరుని పరిపూర్ణ ఆశీస్సులు అందజేశారు. భక్తి మార్గంలో తరించిన అనంతరం వసతి భవనంలోని నిర్భాగ్యులను చూసి చలించిపోయారు. ఈ సందర్భంగా వారి వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అనాథుల వసతి భవన 4వ అంతస్తు నిర్మాణ పనుల కోసం తోచిన సాయం చేయడంతో పాటు ఈ సేవాశ్రమంలోని అభాగ్యులకు వారే స్వయంగా అన్నదానం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు. ఈ సందర్భంగా సుజాత గారు మాట్లాడుతూ, గతంలో ఒకసారి వచ్చామని, అప్పుడు చాలా ఆత్మసంతృప్తిని పొందామని, అందుకే మా పెళ్లి రోజునాడు మళ్లీ వచ్చామని అన్నారు.
మేము మోటకొండూరు గ్రామం నుంచి వచ్చాము. మాది మ్యారేజ్ డే. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాము, మాకు మంచిగా అనిపించింది. ఇది రెండోసారి మేము రావడం.
కన్స్ట్రక్షన్ అవుతుంది. అప్పుడు మాకు మంచిగా అనిపించేసరికి మా మ్యారేజ్ డే గురించి మేము వచ్చాము ఇక్కడికి. చాలా మంచిగా ఉంది ఆశ్రమము, చాలా మంచిగా పెడుతున్నారు, బాగా ఉన్నది. అప్పటికిప్పటికి డెవలప్ మంచిగా అయ్యింది, మంచిగా చేశారు.
వివాహ వార్షికోత్సవం నాడు అభాగ్యుల ఆకలి తీర్చిన ఉపేందర్ సుజాతాగార్లను, వారి కుటుంబ సభ్యులను శ్రీ సోమనాథేశ్వరుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో దీవించేలా చూడాలని ఈ నిర్భాగ్యుల తరపున అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
సమాజానికి తన వంతు సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వస్తున్న మానవ మహనీయులందరికీ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతోంది. అనాథుల సేవే ఆది దేవుని సేవ అని తలచినప్పుడే భగవంతుడికి దగ్గర కాగలమని, అదే అసలైన భక్తికి మార్గమని నమ్ముతూ అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వస్తున్న భక్తులు ఇటు శివయ్య సేవలో తరిస్తూనే అటు అభాగ్యులకు తోచిన సాయం చేస్తూ ఆ ముక్కంటేశుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. భగవంతుడు కల్పించిన దాంట్లో కొంత సంపాదనను ఈ అభాగ్యుల కోసం అందిస్తూ శరణార్థుల సేవే శివయ్య సేవగా భావిస్తున్న భక్తులందరిపై శంకరుని ఆశీస్సులు ఎల్లకాలం ఉంటాయి.